తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ అధినేత pawan kalyan గారితో పొత్తులు పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇందులో pawan kalyan గారి కృషి ఎనలేనిదని మనం చెప్పవచ్చు. కూటమి అధికారంలో రావడానికి గేమ్ చేంజర్గా పనిచేశారు పవర్ స్టార్ pawan kalyan గారు. పిఠాపురం అసెంబ్లీ స్థానం నుంచి తొలిసారి అసెంబ్లీకి ఎన్నికైనారు pawan kalyan గారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీలతో ఎన్డీఏ ఏర్పాటు కావడంతో కీలక పాత్ర పోషించారు pawan kalyan గారు. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ నూతన ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన విషయం విదితమే. దీంతో పాటు pawan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేసిన విషయం విదితమే. ఈ టైంలో ఆయన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా ఎమోషనల్ ఫీల్ అయిన విషయం తెలిసిందే. దీనిపై తాజాగా ఆయన వదిన సురేఖ కొణిదెల గారు తాజాగా స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఈరోజు నా బిడ్డ pawan kalyan సాధించాడు. ఆయన అనుకున్నది ప్రజాసేవ చేయడానికి, అది ఆయనకి దక్కింది. ఈరోజు pawan kalyan మంచి వ్యక్తి, ప్రజలకు మేలు చేసే విధంగా తన అధికారాన్ని వినియోగిస్తారు. ఈరోజు ప్రమాణ స్వీకారం రావడం నా అదృష్టంగా భావిస్తున్నా. నేను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా. ఇది నా జీవితంలో మర్చిపోలేని రోజు అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారట సురేఖ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.